శూరసేన నగరపు యువరాజు ప్రదీపుడు చాలా అందమైనవాడు, బుద్ధిమంతుడు.
కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం.
శూరసేన నగరపు యువరాజు ప్రదీపుడు చాలా అందమైనవాడు, బుద్ధిమంతుడును. అతనిలో ఒకే ఒక లోపం ఉండేది. అదేమిటంటే అతనికి ముక్కు మీద కోపం ఉండేది. అతి స్వల్ప విషయాలకు కూడా వ్యధ చెందేవాడు. ప్రదీపుడికి యుక్త వయసు వచ్చాక అతని కోసం చుట్టుపక్కల ఉన్న రాజకుమార్తెలందరి పటాలు తెప్పించారు. అయితే అతనికి వారిలో ఏ ఒక్కరూ నచ్చలేదు. నిజానికి అతని మనస్సులో చాలా కాలంగా ఒక ఊహాసుందరి ఉన్నది. అలాంటి కన్య దొరికేదాకా అతడు పెళ్లాడదలచలేదు. ఏ రాజకుమార్తె చిత్తరువు చూసినా ప్రదీపుడు నేను పెళ్లాడదలచిన కన్య ఇలా ఉండదు అనేవాడు. అతను అస్తమానము ఇదే మాట అనడం విని విని రాజుకు విసిగెత్తిపోయింది. నీకు కావలసిన కన్యను నువ్వే వెతుక్కో అన్నాడు. ప్రదీపుడు కొద్దిమంది పరివారాన్ని వెంటబెట్టుకొని దూరదేశాలకు ప్రయాణమయ్యాడు. ఎన్ని వందల యోజనాలు తిరిగినా అతడికి కావలసిన కన్య ఏ రాజభవనంలోనూ కనిపించలేదు. ప్రాణం విసిగి అతను తిరుగు ప్రయాణమై వస్తుండగా ఒక గ్రామంలో ఒక సంత తగిలింది. సంతలో అనేక వినోదాలు వింతలు ఉండేవి. వాటిని చూసి ఆనందించడానికి ప్రదీపుడు సంతకు వెళ్ళాడు. అక్కడ ఒక దుకాణంలో ఒక చిత్తరువు కనిపించింది. దాన్ని చూస్తూనే ప్రదీపుడు స్తంభించి నిలిచిపోయాడు. ఎందుకంటే ఆ చిత్తరువులో ఉన్న స్త్రీ ముమ్మూర్తులా అతని ఊహాసుందరే. అతడు దుకాణం వాణ్ణి, ఈ బొమ్మ ఎవరిది, లేక ఇది ఊహాచిత్రమా అని అడిగాడు. ఇది కోటనగరపు రాజకుమార్తె చిత్తరువు. దక్షిణ దేశానికి వెళ్ళిన ఒక చిత్రకారుడు కోట సంస్థానానికి వెళ్ళి అక్కడి రాజకుమార్తె బొమ్మ వేశాడట. అది తన కుమార్తె అంత అందంగా లేదని ఆ రాజు దాన్ని నిరాకరించాడట. బొమ్మ చక్కగా ఉన్నది, అందుకని నేను ఆ చిత్రకారుడి దగ్గర కొన్నాను అన్నాడు దుకాణదారు. ప్రదీపుడు ఆ చిత్తరువును దుకాణదారు చెప్పిన ధరకు కొని సాధ్యమైనంత శీఘ్రంగా స్వదేశానికి తిరిగి వచ్చి చిత్తరువును తన తండ్రికి చూపి, ఈమె దక్షిణ దేశంలోని కోటనగర రాజకుమార్తె, ఈమెను నేను పెళ్లాడ నిశ్చయించాను, మిగతా ఏర్పాట్లు మీరు చెయ్యండి అన్నాడు. రాజు తన ప్రధాన మంత్రితో సంప్రదించాడు. కోటనగరం చాలా దూరాన ఉన్నది. అక్కడికి దూతను పంపి పెళ్లికి వారిని ఒప్పించి ఆ వార్త వచ్చి చేరాక పెళ్లికి తరలి వెళ్ళాలంటే చాలా కాలయాపన అవుతుంది. అందుచేత రాజపురోహితుణ్ణి పంపి రాయబారం సానుకూలమైతే ప్రదీపుడి కత్తికి కోట రాజకుమార్తెకు పెళ్లి చేసి ఆమెను తెచ్చేటట్లు ఏర్పాటు జరిగింది. రాజపురోహితుడు ప్రదీపుడి చిత్తరువును తీసుకుని కోటనగరానికి వెళ్ళాడు.
కోటరాజు ఆయన కుమార్తె మంగళ కూడా పెళ్లికి సంతోషంగా సమ్మతించారు. కత్తికి పెళ్లి జరిగింది. కోటరాజు తన కుమార్తెను పెద్ద సారెతోనూ పరివారంతోనూ అత్తవారింటికి సాగనంపాడు. మంగళ తన చెలికత్తెలతోనూ భటులతోనూ అక్కడక్కడా మజిలీలు చేసుకుంటూ సూరసేన నగరం చేరవచ్చింది. ఈ లోపల ప్రదీపుడికి తన ఊహాసుందరిని కళ్ళచూడాలన్న తహతహ జాస్తిగా ఉన్నది. అతడు సాధారణ దుస్తులు ధరించి తమ నగరానికి కొద్ది దూరంలో మంగళ మజిలీ చేసిన చోటికి వెళ్ళాడు. గుడారాల మధ్యగా చెలికత్తెలు తిరుగుతున్నారు. ప్రదీపుడు ఒక భటుణ్ణి సమీపించి, ఏమోయ్, రాజకుమార్తె ఏ గుడారంలో ఉంటుంది? ఆమెను చూడవచ్చునా అని అడిగాడు. ఆ భటుడు ఆకతాయితనానికి, ఎందుకు చూడరాదు, అదిగో ఆ గుడారంలో నుండి వస్తున్నదే రాజకుమార్తె మంగళాదేవి అని ఒక చెలికత్తెను చూపాడు. తక్షణమే ప్రదీపుడికి పట్టరాని కోపము విరక్తి వచ్చేశాయి. తనను మోసగించి ఎవతనో తనకు అంటగట్టేశారు. కానీ ఇప్పుడు తాను చేయగలిగింది ఏమీ లేదు. తన ఊహాసుందరి తనకు దక్కలేదని కుమిలిపోవడం తప్ప. ప్రదీపుడు రాజభవనానికి తిరిగి వచ్చి ఎలాంటి పరిస్థితులలోనూ తన భార్య తన కంట పడకుండానూ రాత్రివేళ తన శయన మందిరం లోపల గాని వెలుపల గాని దీపాలు వెలిగించరాదని కఠినమైన ఉత్తర్వులు చేశాడు. యువరాజు ఇలాంటి ఉత్తర్వులు ఎందుకు చేశాడో ఎవరికీ అర్థం కాలేదు. అయితే అతను తన భార్యను వరించి చేసుకున్నాడు కనుక ఎవ్వరూ ఆందోళన చెందలేదు. కానీ మంగళ మటుకు చాలా ఆందోళన పడింది. తాను చిత్తరువులో చూసిన వాణ్ణి కాకుండా మరొక మనిషికి తనను పెళ్లి చేశారేమోనని, అందుకే తన భర్త తన కంట పడకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడేమోనని ఆమెకు శంక కూడా కలిగింది. అయితే ఆమె తన భర్త కంటపడకుండా చాటున ఉండి అతన్ని చూడగలిగింది. అంతటితో ఆమె భయం తీరిపోయింది. కానీ ఆశ్చర్యం అలాగే ఉండిపోయింది. ప్రదీపుడు రాత్రిపూట కటిక చీకట్లో తన శయన మందిరం ప్రవేశించేవాడు. మంగళ మాట్లాడిస్తే ముక్తసరిగా సమాధానం ఇచ్చేవాడు. తెల్లవారుగట్ల కటిక చీకట్లోనే బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి పొద్దుపోయిన దాకా మంగళ ఉన్న ఛాయలకు వచ్చేవాడు కాదు. రోజురోజు ఇలా జరుగుతుంటే మంగళ భరించలేకపోయింది. తన భర్త ప్రవర్తనకు కారణం ఏమిటో తెలుసుకునేదాకా ఆమె మనస్సు ముళ్ళ మీద ఉన్నట్లు అనిపించింది. అందుచేత ఆమె తన వెంట ఉన్న ముసలిదానిని సలహా అడిగింది. తల్లి, నీ అందం కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాడని ఇక్కడి వాళ్ళు చాలాసార్లు చెప్పారు. అది నిజం కాదేమో మరి. నిజమైతే నీ ముఖం కూడా చూడకుండా ఉండడానికి ఇన్ని పాట్లు పడతాడా? అతను పగలల్లా గోశాల వద్ద ఉంటున్నట్లు తెలిసింది. పొరపాటున నువ్వు కనిపిస్తావని భయం కాకపోతే యువరాజైన వాడికి రోజు పశువుల మందల మధ్య ఏం పని? నిన్ను చూస్తే అతను ఏం చేస్తాడో తెలుసుకోవడం అవసరం. అందుకు ఒక పని చేద్దాం.
నువ్వు సామాన్య దుస్తులు ధరించి అలంకరణలు లేకుండా నా వెంటరా. పశువులుండే చోటికి పోదాం. నిన్ను చూడగానే నీ భర్త ఏం చేస్తాడో జాగ్రత్తగా గమనించు. దానితో అతని రహస్యం తెలిసిపోవచ్చు అన్నది ముసలిది. మర్నాడు తెల్లవారుజామున ప్రదీపుడు శయనమందిరంలో నుండి వెళ్ళిపోయాక రాజభవనం ఇంకా మాటుమణిగి ఉండగానే మంగళ ఒక పాత చీర కట్టుకుని ఆభరణాలు పెట్టుకోకుండా తల అయినా దువ్వుకోకుండా తన దాసి వెంట రాజుగారి గోశాలలున్న చోటికి బయలుదేరి వెళ్ళింది. అప్పటికే ప్రదీపుడు అక్కడికి చేరాడు. ముసలిది తిన్నగా అతనున్న చోటికి వెళ్ళి, బాబు, ఈ పిల్ల నా మనవరాలు. వైద్యులు ఉష్ణధారలు తాగించమన్నారు. తమ సెలవైతే అన్నది. ఆమె మాట పూర్తి చేయలేదు. ప్రదీపుడు మంగళకేసి కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. అతని ముఖం వెలవెలబోతున్నది. తన ఊహాసుందరి ఈ ముసలిదాని మనువరాలా? అతను తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఏం బాబు అని ముసలిది మళ్ళీ అడిగిన దాకా రాజకుమారుడు ఈ ప్రపంచంలో లేడు. ఉష్ణధారలా? తాగించు తాగించు అన్నాడు ప్రదీపుడు తడబడుతూ. మంగళ ఒక ఆవును పాలు పితుకుతున్న చోటికి బయలుదేరి కెవ్వున అరిచింది. ఆమె కాలులో ముళ్ళు గుచ్చుకున్నది. ఏమైంది అని ప్రదీపుడు ఆందోళన పడుతూ వచ్చాడు. తన ఊహాసుందరి కాలిలో ముళ్ళు విరిగిందని వినగానే అతని కళ్ళు చప్పున చెమ్మగిల్లాయి. నన్ను పట్టుకు నిలబడు అని మంగళను హెచ్చరించి ప్రదీపుడు ఆమె కాలిలో గుచ్చుకున్న ముళ్ళును తానే స్వయంగా తీశాడు. పాలు పితికే వాడి చేత మంగళకు 4 ధారలు నోట్లో పిండించుకుని వస్తాను, సెలవిప్పించండి అన్నది ప్రదీపుడితో ముసలిది. రోజూ వస్తావు గదా, ఈ వైద్యం 40 రోజులు చేయాలంటారు అన్నాడు ప్రదీపుడు. అతని గొంతులో అంతులేని ప్రేమ తొణికిసలాడింది. మంగళ నవ్వి వస్తాను అంటూ ముసలిదాని వెంట బయలుదేరి ఎవరూ చూడకుండా పక్కవాకిలి గుండా రాజభవనం ప్రవేశించింది. ఆ రాత్రి ప్రదీపుడు పడకగదిలో గాఢాంధకారంలో నిద్రపోతూ ఉండగా మంగళ అతన్ని లేపింది. ఏమిటి, ఏం కావాలి అన్నాడతను చిరాకుగా. అరికాలు బాధ పెట్టుతున్నది, పొద్దున ఏదో గుచ్చుకున్నది, దాని మూలంగా పాదం వాచినట్లున్నది అన్నది మంగళ. చేసేది లేక ప్రదీపుడు నౌకర్లను కేకపెట్టి దీపం తెమ్మన్నాడు. దీపం వచ్చింది. అతడు ఆమె చూపిన పాదాన్ని చూసి వాపు ఉన్నట్లు లేదే అన్నాడు. వాపు లేదు, నొప్పి లేదు, మీ ముఖం చూద్దామని దొంగ ఎత్తు వేశాను అన్నది మంగళ నవ్వుతూ. అప్పుడు అతను దీపం కాంతిలో ఆమె ముఖాన్ని తల ఎత్తి చూశాడు. తన ఊహాసుందరి. అతనికి ఆనందంతో మూర్ఛ వచ్చినంత పని అయింది. మర్నాటి నుండి యువరాజుగారు పగలల్లా అంతఃపురం నుండి కదిలేవాడు కాదు. అతని శయన మందిరం దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండేది. దాని ముందున్న నడవలలో అడుగడుగునా దీపాలు వెలుగుతూ ఉండేవి. యువరాజులో వచ్చిన ఈ మార్పు కూడా ఎవరికీ అర్థం కాలేదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.